రాష్ట్రాల ఖజానాకు ప్రధాన రాబడి కేంద్రంగా రిజిస్ట్రేషన్ శాఖ ఉంది. కానీ క్షేత్రస్థాయి మార్కెట్ విలువలను పరిశీలించకపోవడంతో ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన రాబడి దారి మళ్లుతోంది అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. దీనిపై మరింత సమాచారం నెల్లూరు నుంచి మా ప్రతినిధి నరసింహులు అందిస్తారు.
ఇక రిజిస్టర్ వాల్యూస్ మనం కానీ గమనించినట్లయితే బయటకి అలాగే ఆన్ రికార్డు బుక్ రికార్డు కానీ గమనిస్తే చాలా వేరియేషన్ కనిపిస్తుంది. దీనిపైన రిజిస్ట్రార్ ఆఫీస్ ముఖ్యంగా మన దగ్గర డిస్ట్రిక్ట్ రిజిస్ట్రారు అలా బాలాంజనేయులు సార్ ఉన్నారు. ఆయన అడిగి మరి కొన్ని విషయాలు తెలుసుకునేటటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. సార్, జనరల్గా మనం రిజిస్ట్రేషన్లు కానీ బయటకు కానీ గమనిస్తే నెల్లూరు జిల్లా నెల్లూరు నగరాన్ని కానీ మనం ఒకసారి కానీ కొంత కానీ కేటరైజ్ చేసి చూస్తే మినీ బైపాస్ రోడ్డు కనుక చూస్తే అటు మాగుంట లేఅవుట్ కానీ, ఇస్కాన్ సిటీ కానీ, చిల్డ్రన్స్ పార్క్ కానీ చూస్తే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, అలాగే హైటెక్ సిటీ అంత వాల్యూస్ కనిపిస్తాయి మనకు.
వాల్యూస్ ఉన్నాయి. ఇప్పుడు మనకి ఎవరు చెప్పరు ఎంత కొంటున్నాము అనేది, మనకి ఎవిడెన్స్ ఇవ్వరు. వాళ్ళ మధ్య జరిగే ప్రైవేట్ అగ్రిమెంటు వాళ్ళిద్దరి మధ్య ఉంటుంది. అది బయటికి రానంత వరకు ఏంటంటే ఎవిడెన్స్ లేనిది మేము ఎన్హాన్స్ చేసేదానికి బాటిల్ నెక్స్ ఉంటాయి. ఇప్పుడు జస్టిఫై చేసుకోవాలి. అక్కడ ఒక పది లక్షలు ఉంది అంకణం అని ఉంటే మనకు ఒక ఎవిడెన్స్ దొరికితే ఇదో పది లక్షలు ఉంది కదా మేము లక్ష రూపాయలు పెడుతున్నాము అంటే ఒక థర్టీ పర్సెంట్ వేరియేషన్ ఉండాలి. ఏది ఓపెన్ మార్కెట్ వాల్యూకి మాకు రిజిస్టర్ వాల్యూకి పది లక్షలు ఉంటే అరవై ఆరు లక్షల అరవై ఆరు వేలు పెడితే ప్రభుత్వం కూడా దాన్ని జస్టిఫై చేసినట్టు చెప్తుంది.
రిజిస్టర్ గారు అంటే ఇప్పుడు మనం అక్కడ చూస్తే ఇరవై లక్షలు ఇరవై నాలుగు లక్షలు ఉంది జనరల్గా. మనకి ఇక్కడ బుక్ వాల్యూ చూస్తే ఎలా ఉంటుంది సార్?
బుక్ వాల్యూ ఇప్పుడు ఇరవై నాలుగు లక్షలు తీసుకొచ్చి మేము పెట్టలేము, ఎందుకంటే దానికి ఎవిడెన్స్ ఉండదు. ఇప్పుడు ఈరోజు ఉన్న వాల్యూ రేపు ఉండకపోవచ్చు, ఎందుకంటే వేరియస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక వాల్యూ అది సస్టైన్ అవుతుందా లేకుంటే మళ్ళా పడిపోతుందా అనేది. ఇప్పుడు మినీ బైపాస్ రోడ్లో ఎక్కువ గోల్డ్ షాప్స్ అవి వస్తున్నాయి, జ్యువెలరీ కమర్షియల్ అంతా కూడా అటువైపే వెళ్తుంది కాబట్టి అక్కడ ఎన్హాన్స్ అవుతుంది.
కమర్షియల్
రేట్లు అయితే ఓపెన్ మార్కెట్లో ఎక్కువ ఉన్నాయి, కానీ అక్కడ ట్రాన్సాక్షన్స్ కూడా తక్కువ. ఇప్పుడు మిగతా మనకి ఇప్పుడు మన నెల్లూరు జిల్లా రెవెన్యూ తీసుకున్నట్లయితే కొత్త లేఅవుట్లో ఎక్కడైతే ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయో ఆ లేఅవుట్ నుంచి వచ్చే రెవెన్యూనే ఎక్కువ. ఇప్పుడు మనకి మాగుంట లేఅవుట్ ఉందనుకోండి, వాల్యూలు ఉంటాయి కానీ అక్కడ అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు తక్కువ ఉంటారు. కాబట్టి అక్కడ నుంచి మనం ఎక్కువ పెంచేసినంత మాత్రాన మీలాంటి మీడియా మిత్రులకి మేము ఎక్కువ పెంచేసామని అపోహ సృష్టించడమే తప్ప మాకు దాని ద్వారా వచ్చే రెవెన్యూ కూడా ఏమీ ఉండదు. ఎందుకంటే మాగుంట లేఅవుట్ అవన్నీ కూడా ఎప్పుడో సంవత్సరానికి ఒకటి రెండు జరుగుతుంటాయి రిజిస్ట్రేషన్లు.
అనేక అంటే కొన్ని రేట్ల విషయంలో రిజిస్ట్రేషన్ వాల్యూ చాలా వేరియేషన్ ఉంది. ముఖ్యంగా మాగుంట లేఅవుట్ లాంటి ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో కానీ మాగుంట లేఅవుట్ని అలాగే చిల్డ్రన్స్ పార్క్ కానీ అలాగే ఇస్కాన్ సిటీ ప్రాంతాలను కానీ మనం గమనించినట్లయితే తెలుగు రాష్ట్రాల్లో అటు Jubilee Hills, Banjara Hills, Hitech City వాల్యూతో సమానంగా పోల్చుతూ ఉంటారు. ఇక్కడ ప్రభుత్వ వాల్యూ దగ్గరకు వచ్చేలకే ఒక అంకణం వచ్చేసి దాదాపు లక్ష నుంచి లక్ష పదివేలు, లక్ష ఇరవై వేలు వరకు ఉంటుంది. ఓపెన్ మార్కెట్లో అంటే కమర్షియల్గా కానీ చూస్తే అది ఒక అంకణమే ఇరవై నాలుగు లక్షలు ఉంది. ఈ వాల్యూని కానీ వాస్తవాన్ని కానీ పరిశీలన చేసి దాన్ని కానీ ఆదాయ వనరుగా కానీ పెంచుకోగలిగితే ప్రభుత్వ ఖజానాకు డోకా ఉండదని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి కొందరు సామాజికవేత్తలు కానివ్వండి, అలాగే ప్రభుత్వ పరంగా కూడా కొందరు పరోక్షంగా ఇస్తున్నటువంటి సూచనలు కూడా అలాగే ఉన్నాయి. ఇది రిజిస్ట్రేషన్ వాల్యూకి సంబంధించి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి తాజా సమాచారం. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరసింహలో hmtv నెల్లూరు నుంచి.